పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నిన్న మా గౌరవ సభ్యులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిల్లు ప్రెస్ వాళ్ళు చెప్పడం వల్ల దానికి సమాధానం కూడా మేము ఇవ్వాల్సిన అవసరం ఎంతో ఉంది ఇక్కడ ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది మేము నిన్న మా చైర్మన్ అమ్మ చెప్పిన అంశాలేంది వాళ్ళు మాకు సమాధానం చెప్పిన ఏందనేది ఒక్కతూరి మళ్ళీ పొద్దుటూరు ప్రజలు గమనించండి మేమైతే నిన్న మా చైర్మన్ అమ్మ నేను ఇద్దరం చెప్పినట్టు ఏంటంటే మీటింగ్ ప్రతి నెల జరగాల్సిన సాధారణ సమావేశం కానీ సాధారణ సమావేశం జరుపుకోలేని పరిస్థితి ఉంటే అత్యవసర సమావేశం కానీ అవి జరపని కమిషనరు అని మేము తెలియజేసినాం మా చైర్మన్ అమ్మ అదే చెప్పింది మేము అదే చెప్పినాం మా చైర్మన్ అమ్మ చెప్పిన దాంట్లో ఈ నెల చాలా అవసరం ఉంది ఈ మీటింగ్కు ప్రాముఖ్యత ఎందుకంటే ఎగ్జిబిషన్ వేలెంపాట దాదాపు రెండున్నర కోటి మున్సిపల్ ఖజానాకు వస్తుందని చెప్పి కూరగాయల మార్కెట్ వేలం పాటేస్తే అది కూడా డబ్బు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది మేము నిన్న చెప్పిన దాంట్లో ఎక్కడే కానీ కమిషనరు అవినీతి పరుడు అనేది మేము చెప్పలే మేము చెప్పని దానికి టీడీపీ కౌన్సిలర్లు పదే పదే కమిషనర్ గారి అవినీతి పరుడు అన్నారు అవినీతి పరుడు అన్నారు అవినీతి పరుడు అన్నారని చెప్పే చెప్పిందే పదే పదే చెప్పి మమ్మల్ని కనువింపు చేశారు అరే ఎందుకు చెప్తారు వీళ్ళు మేము చెప్పలేదే వీళ్ళు ఎందుకు చెప్తారని చెప్పి కొద్దిగా మేము కూడా కూపి లాగినాం దాని మీద కూడా అతి త్వరలో మున్సిపల్ ఏ ఏ సెక్షన్లో ఏం జరుగుతుంది అవినీతి అనేది కూడా తొందరలో చెప్తాం ముఖ్యంగా గౌరవ సభ్యులు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఈయన ఐదు స ఐదు కార్పొరేషన్లలో అనుభవం ఉన్న వ్యక్తిని తెచ్చుకున్నాము మీరు చెప్పిన సబ్జెక్టులు ఫైళ్ళు సంతకాలు పెట్టమంటే క్షుణ్ణంగా ఆయన పరిశీలించి పెట్టడం లేదు చాలా అనుభవం ఉన్న వ్యక్తిని తెచ్చుకున్నాము అని చెప్పారు మా హయాంలో ఇద్దరైతే డిపిటేషన్ మీద వచ్చిన విషయం అయితే ఇక్కడ కమిషనర్గా వాస్తవం ఆ ఇద్దరు కమిషనర్లు ప్రతి నెలా కూడా మీటింగ్ పెట్టినారు మీటింగ్ జరిపారు అత్యవసరం ఉంటే అత్యవసర సమావేశాలు పెట్టారు కమిషనర్ డిపిటేషన్ మీద వచ్చాడా ఐదు కార్పొరేషన్లో పనిచేసాడా అనేది కాదు కావాల్సింది మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారము ప్రతి నెలా మీటింగ్ జరపాలనేది ఆవశ్యకత ఉంది ప్రజల సమస్యల కొరకు ఆయన ఈ జరపలేదు కాబట్టే ఈ కమిషనర్ను మేము నిందించడం జరిగింది ఐదు కార్పొరేషన్లలో అనుభవం ఉన్న వ్యక్తి మీటింగ్ జరపనోడు అసమర్థుడా డిప్టేషన్ మీద వచ్చిన ఇద్దరు కమిషనర్లు ప్రొదుటూర్లో మా హయాంలో వాళ్ళు ప్రతినెలా మీటింగ్ వాళ్ళు సమర్థవంతుల అది మీరే ఆలోచన చేసుకోవాలా మీ విజ్ఞతకే ఇరుస్తాను వేలంపా కూరగాయల వేలం పాట మాకు చెందినోళ్లకు రాలేదని చెప్పి కోర్టుకు ఆశ్రయించారని చెప్పి గతంలో పోయిన దాంటికంటే కూడా ఈరోజు కోటి అరవై ఐదు లక్షలకు అరవై ఐదు లక్షల ఎనభై వేలకు పోయిందని చెప్పి ఎక్కువే పోయింది కదా నష్టం ఎట్టొచ్చింది అని చెప్తారే ప్రతి సంవత్సరం కూడా ఏ వేలం పాట పెట్టా పెరుగుతానే పోయింది మున్సిపాలిటీ చరిత్రలో మా హయాంలో అది ఎవరి వల్ల అంటే మా బంగారెడ్డి వల్లే మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు అందరు కుమ్మక్కయ్యి తక్కువ వేలం పాట కేసుకోలే ఆయన మున్సిపాలిటీ ఆదాయం రావాలా ఆదాయం రావాలని చెప్పి ఎక్కడే కానీ రింగ్ కాకోకుండా చేస్తూ వచ్చినాడు ఈ సంవత్సరం అలా పెట్టే కోటి డెబ్బై లక్షలు పోతుందేమో ఎక్కువే వస్తుంది ఎక్కువే వస్తుంది అయితే రాదు అని చెప్పి మీరు ఆ రోజు కౌన్సిల్ సమావేశంలో మా చైర్మన్ అమ్మ బడ్జెట్ సమావేశాలు జరిపిన తర్వాత సాధారణ సమావేశానికి అత్యవసరమైన పని ఉండడం వల్ల వాయిదా వేసిపోయింది వాయిదా వేసిన దాన్ని మీరు మీ అధికార అహంతో మీరేం చేశారు ఆ సభను జరిపినారు ఆ చట్టబద్ధత ఆ సభకు లేదు అని చెప్పి మేము ఆ కోర్టుకు పోవడం జరిగింది ఆ కోర్టుకు పోయే దాంట్లో ఆ అజెండాలో ఈ కూరగాయల మార్కెట్ కూడా కాలవలసి వచ్చింది ఇంతే తప్ప అది మాకు దక్కాలా చేయాలది కాదు ఇప్పుడు రాండి మీరు నిజంగా మున్సిపాలిటీకి ఆదాయం జరు తేవాలని ఉంటే మా మాదిరిగా ఆలోచనలు ఉంటే పెట్టండి వేలంపాటకు పోటీ ఎవరు వస్తే ఎవరికి వస్తాదో ఎవరికి నిలబడతాదో వాళ్ళకే ఉంటుంది అది లేకుండా మా మీద నిందలు పెట్టడం ఎగ్జిబిషన్ గురించి చెప్తారు బలరాం రెడ్డి అనే వ్యక్తి డెబ్బై గరుగొట్టాడు ముప్పై లక్షలు ఎంతో అని చెప్తారు బలరాం రెడ్డి అనే వ్యక్తి కోటి యాభై లక్షలకు ఎంతో ఆయన ఆ రోజు ఎగ్జిబిషన్ వేలంపాట వేసుకొని టికెట్ ఫ్రీ అని ప్రకటించాడు ప్రజలకు ప్రజలకు టికెట్ ఫ్రీ అని ప్రకటించాడు జిఎస్టి అనేది అమ్మడిపోయిన టికెట్ మీద డబ్బు రాబట్టుకొని జిఎస్టీ కట్టాల మున్సిపాలిటీకి ఫస్ట్ అది కనుక్కో మీ మాదిరిగా చలపతి వ్యక్తి ఎగ్జిబిషన్ వేసి టికెట్ ఇరవై ఐదు ఉంటే యాభై రూపాయలు అమ్మి ఒక నాలుగైదు రోజులు దసరా తొట్టి రోజు నూరు రూపాయలు నూరు రూపాయలు అమ్ముకొని డబ్బు ప్రజల గారి నుంచి విపరీతంగా దోచుకొని ఆయన ఎగరు కొట్టాడు చేతనైతే అయితే అతని దగ్గర నుంచి కట్టేయండి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా రూల్ ఏముంది టికెట్ సేల్ చేయలే ఫ్రీ టికెట్ అన్నాడు ఎగ్జిబిషన్కు ఈయన ఫ్రీ టికెట్ ఇవ్వలేదు ఉండబడిన రేటు కంటే కూడా అదనంగా అమ్మినాడు అతని దగ్గర నుంచి కట్టేయండి లేదు మీ పార్టీ కదా మీ అధికారమే కదా ఎవరు ఎవరు కొట్టింటే వాళ్ళ దగ్గర నుంచి అందరం రికవరీ చేపించండి ఏం నామా మేము మున్సిపాలిటీ ఖజానాకు లాభం వస్తుందంటే మేము వద్దంటామా మొదటి స్థానంలో ఉంటాం మున్సిపాలిటీ ఖజానాకు ఆదాయం రావాలంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిల్లము ముందు వరుసలో ఉంటాం అది చెప్పకుండా ఏ నానా చెప్తే ఎలాగా మళ్ళా ఒకటి ఆయన తయట్గా సున్నితంగా బ్లాక్మెయిల్ మాట మేమనుకుంటే క్యాంటీన్ ఆపగలుగుతాం అనుకుంటే క్యాంటీన్ తీసుకోగలుగుతాం చట్టం నీదే చట్టం ఏమనికి బంధువా చట్టం ఎవరికేం బంధువు కాదు ఎవరికి వాని వానికి కాదు చట్టం అనేది చట్ట పద్ధతిలోనే ఉంటుంది క్యాంటీన్ తీసుకుంటాము క్యాంటీన్ నిలబెడతాము మేము రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మా నాయన సంపాదించిన ఆస్తిలో ఒక చిన్న ఇండస్ట్రీ ఉన్నది ఆయిల్ బిల్లు ఆ ఆయిల్ బిల్లు పోతేనే ఈ ఇంటికి అన్యాం ఇది మా ఆస్తి కూడా కాదు మున్సిపాలిటీది నిలబెట్టుకో రేపే వద్దం నీ అధికార బలం ఏందో చూపించు నువ్వు నిలబెడతానే మాకు లేవా చట్టం లేదా మేము కోర్టుకు పోమా ఆ ఆ క్యాంటీన్ది కూడా మూడు సంవత్సరాలు రెంట్ ఆల్రెడీ ముందే కట్టేశాం మళ్ళా మేము కావాలంటే థర్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేసి మాకే వస్తుంది మా మనుషులకి వస్తుంది మేము వద్దనుకుంటే వేలంపాటకు వస్తుంది లేన ఏదైనా జరుపుకోవాలంటే కనుక చెప్పు సున్నితంగా ఎవరితో మధ్యవర్తితో మేము బతకలేకుండాం మేము క్యాంటీన్ నడుపుకోవాలి అలా లక్షల లక్షల ఆదాయం వస్తుందని చెప్పి పట్టి కట్టిస్తా ఎన్ని కుర్చీలు ఉన్నాయి ఎన్ని టే ఏమున్నాయని చెప్పి డబ్బు బారిదంగు జరుపుకో బ్లాక్ బ్లాక్వేల్ మాటలు అనేది మానుకో ఫస్ట్ ఇది నేను చాలా సాధారణంగా చెప్తాండ అల్లిగుల్లి మాటలు అనేది అన్ని నిందలు మోపేటి మాటలు అవన్నీ మానుకొని ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకుంటే మీరు సక్రమైన సలహాలు ఇస్తే మేము దాన్ని కూడా స్వీకరిస్తాం ఇంకో గతన్ మీలో కూర్చున్నతనే మహానాయకుడు ఆయన బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి నువ్వు ప్రొదుటూరు పట్టణ దానికోసం అభివృద్ధి కోసం పోయినావా నీ వార్డు ప్రజల అభివృద్ధి కోసం పోయినావా నీ అభివృద్ధి కోసం పోయినారనేది నీ వాటిలో చెప్పుకుంటున్నారు మహానాయకుడు గుర్తుపెట్టుకో నీకు ఇంకోటి చెప్తాండా మీరు కూర్చున్న కౌన్సిల్లల్లో చుట్టూరు పది వార్డులు ఎంచుకోండి ఒక్కొక్కరు ఏడన్నా ఒక టెంకాయ కొట్టింటే ఫోటో ఎత్తి పంపించండి మళ్ళీ మీడియా సమావేశం పెట్టి క్షమాపణ అడుగుతా మళ్ళా మీడియా సమావేశం పెట్టి క్షమాపణ అడుగుతా అభివృద్ధి చేసింది లేదు పెట్టింది లేదు ఒక రోడ్డు వేసింది లేదు మళ్ళా ఆయన రోడ్ల మీద రోడ్డు వేసామంటారు మేమన్నా మా నాయకుడు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఒకతే అధికారం లేదు ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నది రోడ్ల మీద రోడ్లే వేసాం బా మీ నాయకుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అధికార పార్టీలోనే ఉండి ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే ఇప్పుడు మళ్ళా అధికార పార్టీలో ఉంది గతంలో మీ నాయకుడు రోడ్ల మీద రోడ్లు వేసాడా లేదా చెప్పండి లేని సాట్లు ఏమన్నా వేసినారా మీరు రోడ్ల మీద ఉన్న సాటి రోడ్లు వేసుకుంటా పోయారు సాట ఏంటి ఏంది ఎక్కడొస్తాయి రోడ్లు తెలుసా అవుట్స్కట్స్ లో కొత్తగా వెలుగులోకి వచ్చిన కాలనీల దగ్గర అక్కడ రోడ్లు వస్తాయి ఏది భూమి మీద టౌన్లో రోడ్డు తగ్గైంది నీళ్ళు వస్తాందంటే నువ్వు రోడ్డు మీద రోడ్డు వేయకుండా అండర్ గ్రౌండ్ నుంచి తీసుకొని పోయినావా గతంలో నీ వార్డుల కౌన్సిల్ ఎలక్షన్లకు మా అధికారము మా పార్టీ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలు నీళ్ళు వస్తాడా అయ్యని నిలదీస్తే మా బంగాడి సెలవు సెలవ వల్ల ఆ రోజు రోడ్డు వేసినారు రోడ్డు మీద రోడ్డే వేసింది ఆ రోజు కూడా అప్పుడు నువ్వు ఎందుకు అబ్జెక్షన్ చెప్పలే రోడ్డు మీద రోడ్డు ఎందుకు వేయాలని చెప్పి నీ వార్డుకైతే రోడ్ల మీద రోడ్లు వేసుకోవచ్చు మేము డెవలప్మెంట్ చేస్తే కనుక రోడ్ల మీద రోడ్లు వేసిన సరే మీ అధికారం మీ పార్టీ ఎన్ని కోట్లు తెచ్చారో వందల కోట్లు తీసుకొని వచ్చి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఆ రోడ్ల మీద రోడ్లు వేసుకుంటే ఆ పీడ నుంచి ప్రొదురు పట్టణాన్ని విముక్తి పెండి మీరంతా అది చేసేది లేదు మీరు ఫండ్స్ తెచ్చేది లేదు ఏమీ లేదు లాస్ట్కు మేము పెట్టే ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెట్టడం లేదంట కమిషన్ చెప్పడం ఒక వ్యక్తి మీరు సిబిల్లులలో ఏమేమి అది అంతా చెప్తాం తొందరలో చెప్తాం ఆగస్టు పదహైదుకు టిఫిన్లలో ఎక్కువ లెక్క వేసుకున్నారు మీరు బిల్లులు ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజు టిఫిన్ల మీద ఎక్కువ లెక్క వేసుకున్నారు మాకు తెలీదా ఆ డెకరేషన్ల మీద ఎక్కువ లెక్క వేసుకున్నారు మీరు అన్నీ లాగుతాం యోగాంధ్ర అని చెప్పి యోగాంధ్ర అని చెప్పి ఎంత ఘోరమయ్య మ్యాట్లు మ్యాట్లు ఎవరికి ఇచ్చినారు ఎవరికి పంచినారు మీరు మ్యాట్లు అయితే పంచుకోలేదు ప్రజలకు మిరీలు కానీ డబ్బు అయితే పంచుకున్నారు మీరు నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా పంచుకున్నారు ప్రొద్దుర్లైతే ఇంకా ఘోరం ఇంకా ఘోరం దాదాపు పదహైదు నుంచి పదిహేను లక్షలు దాకా మ్యాట్ల కోసమే ఖర్చు చేశారు మ్యాట్లు ఎవరికి ఇచ్చారయ్యా మ్యాట్లు మీ ఇంటికి వచ్చిందా మీడియా సోదరులారా ఏదన్నా ఒక మ్యాట్ నా ఇంటికి ఏమన్నా వచ్చిందే ఏమీ రాలేదే కానీ ఒకటైతే వచ్చింది వాట్సాప్లో మీరు యోగాంధ్రాల్లో మీరు పాల్గొనలే నేను పాల్గొనలే నా భార్య పాల్గొనలే మీరు పాల్గొనే మీకు సర్టిఫికేట్ ఇస్తాను మా భార్య కొంచెం నేను ఎప్పుడు పోయానండి అంటుంది మా భార్య సర్లే రోజు నేను మా బారేడుతాను నేనే ఆడబోయినాయే నాకు వచ్చింది సర్టిఫికేట్ అని మ్యాట్లు రాలే కానీ ఈ సర్టిఫికేట్లు మటుకు వాట్సాప్లో వచ్చాయి ఇది మీ కూటమి ప్రభుత్వము చేత గాని ప్రభుత్వం